ఇంత క్రిటికల్ ఇష్యూను మనం అందరం పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకోక, అదొక కారణం నన్ను ప్రేరేపించింది. మీతో పాటు ముందుకొచ్చి ఒక అడుగు వేద్దాం, ఏమైతో చూద్దాం అనిపించింది. సార్, ఒక విషయం చెప్తాను. ఇంటి నంబరు లేవు, ఎట్లా మరి, ఎట్లా ఎన్యూమరేట్ చేయడం ఎట్లా? ఓటర్ లిస్టు తయారు చేసే వాళ్లకు సూచన చేసింది సెక్రటేరియట్. గౌరవ గౌరవప్రదమైనటువంటి వ్యక్తులు, ఆఫీసర్లు, అందరినీ కాదు, ఎవరిని పడితే వాడిని పెట్టి ఎలక్షన్ ఫండ్లు పెట్టకండి. ఆ లొకాలిటీలో, ఆ బస్తీలో, ఆ కాన్స్టిట్యున్సీలో ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఒక ఆఫీసర్ను నియమించి ఇండ్లకు నంబర్ వేయండి. నార్త్ ఈస్ట్ నుంచి మొదలుపెట్టి సౌత్ వెస్ట్ వేయండి. స్త్రీమూర్తులు రెండు రకాలప్పుడు, ఒకటి వాళ్ళు వాళ్ళ పేరు చెప్పారు, అతి కష్టం మీద వాళ్ళ పేరు చెప్పిన వాళ్ళ భర్తల పేరు చెప్పారు. ఎట్లా ఎలక్ట్రల్ రోల్ తయారు చేసేది ఎట్లా? డ్రాఫ్ట్ ఎలక్ట్రల్ రోల్స్లో ఏం చేసిందంటే A B C D wife of X Y Z ఆయన పేరు రాశాడు, అతి కష్టం మీద పక్కన తెచ్చుకున్నట్లు. అంటే ఎంత కఠోరమైనటువంటి పరిస్థితి.